నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా మన ప్రొద్దుటూరులోని టీడీపీ ఆఫీస్ పట్టణ అధ్యక్షుడిగా నేను వైఎస్ జాబిబుల్లా మరియు పార్టీ ఇష్యూ వచ్చిన కార్యకర్తల నుంచి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు వచ్చే జూన్ 4 రిజల్ట్లో టీడీపీ పార్టీ అఖండ మెజారిటీతో అధికారంలో వస్తుంది. అట్నే ప్రొద్దుటూరులో మన పెద్ద ఆయన వరదారెడ్డి గారు కూడా దాదాపు 20,000 పైన మెజార్టీతో గెలుస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఊహించినంత మెజార్టీతో టీడీపీ పార్టీ అధికారం వస్తుంది. ఖచ్చితంగా ఇది రాబో కాలంలో ఈ దుర్మార్గపు పాలనపై మంచి పరిపాలన వస్తుంది. రామారావు గారు పెట్టిన ఈ పార్టీ ప్రజలే దేవుళ్ళు, ఈ సమాజమే దేవాలయం అని ఆ విధంగానే ప్రజల పరిపాలన సాగుతుంది. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం. NTR Amar high. बादशाह भाई।